స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి సావిత్రి బాయి ఫూలే అని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. కలెక్టరేట్ కార్యాలయంలో సావిత్రి బాయి ఫూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో మహిళా ఉపాధ్యాయులతో కలిసి జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన గావించి సావిత్రి బాయి ఫూలే చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలకు ఆడబిడ్డల చదువు కోసం సావిత్రిబాయి ఫూలే చేసిన విశేష సేవలకు గాను ప్రతి ఏటా జనవరి 3న వారి సేవలు స్మరించుకుంటూ అధికారికంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నామని గుర్తు చేశారు. నేటి సమాజంలో ప్రతి సామాన్యుడికి మహిళకు చదువు ప్రాముఖ్యతను చాటి చెప్పిన వీరవనిత సావిత్రిబాయి ఫూలే అని అన్నారు.
ఒక అర్థం ఉండాలంటే మన వంతు కృషి యాజ్ టీచర్స్గా మనం చేయాలని కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు పిల్లలు కూడా మరి అదే బాట మంచిగా చదువుకొని, ఎందుకంటే మనము నిరక్షరాస్యులుగా ఉండొద్దని, ఆడవాళ్ళు కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో మరి ఆవిడ చేసిన కృషిని మనం తలుచుకుంటూ మరి యొక్క జరుపుకుంటున్న జన్మదిన.
ఈవెన్ ఒక 2 years before 10 out of 10 మన జిల్లాలో 17 మందికి వస్తే కూడా ఆ 17కి 17 కూడా మహిళలే ఉన్నారు. సో వీళ్ళందరూ ఉట్టిగా కాదు, మళ్ళీ వీళ్ళని మళ్ళీ ఇంకొక జనరేషన్ కూడా మళ్ళీ వీళ్ళు తయారు చేయడం అనేది కూడా జరుగుతూ ఉంది. అంటే టీచింగ్ అంటే ఓన్లీ మన ఇంట్లోనే టీచింగ్ అనేది, మన స్కూల్లోనే టీచింగ్ అనేసి కూడా కాదు. సో ఉమెన్ ఎడ్యుకేషన్ ఒకసారి అయిందంటే మొత్తం ఆ కుటుంబంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఒక మంచి లక్షణాలతోని మంచి గుణాలతోని తీర్చిదిద్దడం అనేది జరుగుతూ ఉంది. సో ఇది ఒక మంచి పరిణామం మన దేశంలో చాటు చేసుకున్నదంటే కంపల్సరీగా అది సావిత్రిబాయి ఫులే గారిది ఎంతో కృషి దీంట్లో దాగి ఉంది. సో ఇంకొకసారి మనందరం కూడా సో మరి ఇటువంటి ఎంతో మంది మహనీయులు ఉన్నారు. సో కొద్ది మందిని మనం స్మరించుకోగలుగుతాం, కొద్ది మందిని మనం స్మరించుకోలేము. మరి సావిత్రిబాయి ఫులే గారిని ఇప్పుడు స్మరించుకుంటున్నామంటే ఆమె ఒక్క ఆమె అనేసి కాదు. సో ఆమెలాగే ఎంతో మంది కష్టపడితే కానీ మనకి ఉమెన్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఉమెన్కి ఓటింగ్ రైట్స్ కానివ్వండి, ఉమెన్కి ఈక్వాలిటీ సొసైటీలో కానివ్వండి, ఇవన్నీ ఉట్టిగా మనకు వచ్చినవి కాదు. ఎంతనో కృషి వల్ల వాళ్ళు చేసిన త్యాగాల వల్లనే వచ్చింది. కాబట్టి వాళ్ళని ఇంకొకసారి సావిత్రిబాయి ఫులే గారిని మనం స్మరించుకుంటూ ఆమెతో పాటు ఎంతో మంది కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళందరి త్యాగాలను కూడా స్మరించుకుంటూ ఇంకొకసారి మనము ఈ సమాజ నిర్మాణానికి, భావి భారత సమాజ నిర్మాణానికి మనము అంకిత భావంతో పనిచేయాలనేసి మనం కూడా ప్రతిజ్ఞ పూనుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరొకసారి ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులకు, మహిళా ఉపాధ్యాయులకు ఎస్పెషల్లీ, మళ్ళా అదేవిధంగా ఇక్కడ వచ్చిన మహిళలకి అందరికీ కూడా, విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున సావిత్రిబాయి ఫులే గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతాను. Thank you.
మరి ఈరోజు ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఆర్డర్ రావడం కూడా లేట్గానే వచ్చింది. ఈ టెట్ ఎగ్జామ్ దీనివల్ల, హడావిడి వల్ల మరి టైం కూడా లేదు. అయినా కూడా అర్థం చేసుకుని చాలా మంది వచ్చారు. మీ అందరికీ thanks. మరి సావిత్రిబాయి పూలే గారి గురించి మరి మనము ఒకసారి తలంచుకున్నట్టయితే, మరి ఆవిడ 195వ జన్మదినం సందర్భంగా మరి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. మా తొలి మహిళా టీచరు. మరి ఇక్కడ మహిళలందరూ టీచర్స్గా ఉన్నామంటే, మరి మేము అందరం కూడా ఈ స్టేజ్లో ఉన్నామంటే మరి ఆవిడ యొక్క కృషియే.